కర్నూలు జిల్లాలో ఆలూరు తాలూకాలో వైసీపీ పార్టీ ఎమ్మెల్యే విరూపాక్షి ఆలూరు మండలంలో అత్తి బెలగల్ గ్రామంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమం నిర్వహించిన ఆలూరు వైసీపీ పార్టీ ఎమ్మెల్యే విరూపాక్షి మాట్లాడుతూ ఆలూరు నియోజకవర్గంలో ఉండే సమస్యలు, రోడ్డు, తాగునీరు, స్కూళ్ల సమస్యల గురించి జిల్లా కలెక్టరేట్కి తెలుపుతున్నానని చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కోటి సంతకాలు, ఎందుకంటే ప్రైవేటీకరణ, ఎందుకంటే మన జగనన్న ఐదు సంవత్సరాల్లో పరిపాలన చేస్తే ఆయన చంద్రబాబు నాయుడు పద్నాలుగు సార్లు ముఖ్యమంత్రి, పద్నాలుగు ఏళ్ళు ముఖ్యమంత్రి అంటారు ఆయన. ఆయన ఒక్క మెడికల్ కాలేజీ తెచ్చిన దాఖలు లేవు. అలాంటిది మన పేదల పేదల బడుగు బలహీన వర్గాలు బాగుంటారంటే వైద్యము, విద్య ఉండే విధంగా మన జగనన్న, ఎందుకంటే మన ఐదేళ్ళు చూసినాం నాడు నేడు కింద దాదాపుగా ముప్పై ఆరు వేల కోట్లు పెట్టి నాడు నేడు కింద పిల్లలకి మన నాడు స్కూళ్ళు బాగా చేసిన చూసినాం. అదేవిధంగా వైద్యం ఏ రాష్ట్రంలోనే, కర్ణాటకలో అయితేనేమి, తమిళనాడు అయితేనేమి, కర్ణాటక అయితేనేమి, మన తెలంగాణ ఎక్కడ చూపించుకున్నా పేదలు, మన పేదలు మన ఆంధ్ర వాళ్ళు చూపించుకుంటే, ఆధార్ కార్డు పెట్టి చూపించుకుంటే బిల్లులు ఇచ్చిన ఘనత ఎవరంటే మన జగనన్నదే. అలాంటిది ఈరోజు ఆరోగ్యశ్రీ యజమానులు మనం పోయి ధర్నా చేసినారు విజయవాడలో, ఆరోగ్యశ్రీ నిలబడిపోయింది. చంద్రబాబు నాయుడుకి పిల్ల పేదల మీద అసలు అసలు శ్రద్ధ లేదు, ఇంట్రెస్ట్ లేదు ఆయనకి. ఆయనకి ఏమున్నా హైటెక్ సిటీ కడదామా, నీ సెల్ ఫోన్ కట్టి పెట్టినా, లేకపోతే నేను ఏదో ఆ గూగుల్ తెచ్చినా, ఆ గూగుల్కి అయితే ఇరవై రెండు వేల కోట్లు పెడతారంట, ఇరవై రెండు వేల కోట్లు. ఆడేమో రాజధానికి ఏమో లక్ష కోట్లు పెడతారంట. అలాంటివి పెడతారు. కానీ పేదలకి మెడికల్ కాలేజ్ వస్తే పేదలు చదువుకుంటారు, అక్కడ మీరు ఫ్రీ సీట్లు వస్తాయి, ఒక డాక్టర్ అవుతాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కరోనా టైంలో రెండేళ్ళు కరోనా పోయినా మూడు సంవత్సరాల పరిపాలనలోనే పదిహేడు మెడికల్ కాలేజ్ చరిత్ర అంటే మన జగన్మోహన్ రెడ్డి గారిదే. ఏ నాయకుడు తేలేదు. పదిహేడు మెడికల్ మన ఇండియాలోనే హైయెస్ట్ వచ్చినాయంటే మన ఆంధ్రప్రదేశ్కే మెడికల్ కాలేజీలు. అలాంటిది వ్యక్తి ఈరోజు అయినా ఆయన హయాంలోనే ఐదు మెడికల్ కాలేజీలు ఓపెన్ చేసినారు ఇరవై మూడులోనే. ఇప్పుడు ఉండేది పన్నెండు మెడికల్ కాలేజీలు. ఆ పన్నెండు కాలేజ్ మెడికల్ కాలేజీని ఐదు వేల కోట్లు అయితే అయిపోతాయి. ఎందుకంటే వాళ్ళు మంగళవారం మంగళవారం అప్పు ఐదు వేల కోట్లు అప్పు చేస్తున్నారు. ఒక మంగళవారం కాదనుకుంటే మనం మెడికల్ కాలేజీలు అన్నీ అయిపోతాయి. అయినా ఆయనకు శ్రద్ధ లేదు. ఎందుకు వాళ్ళు వాళ్ళ వాళ్ళకే మెడికల్ కాలేజ్ ఇప్పించుకుంటే డబ్బులు దండుకో దండుకోవచ్చు కదా, ఒక మెడికల్కి సీట్కి కోట్లు కోట్లు కొట్టుకోవచ్చు అనే విధంగా ఈరోజు ప్రైవేట్ పరం చేస్తున్నాడు ఆయన. ఆ ప్రైవేట్ పరాన్ని చేయకుండా అడ్డుకునే దానికి ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని పెట్టినారు. ప్రతి అక్క చెల్లెమ్మలకు ప్రతి గ్రామంలో సంతకాలు పెట్టి, కోటి సంతకాలు పెట్టి మనం గవర్నర్ గారికి ఇచ్చి, గవర్నర్ నుంచి మళ్ళీ అట్టే అందరూ కలిసి మన జగన్ జగన్ సార్ అందరూ కలిసి మోడీ దగ్గరికి పోయి మననే మనము మెమరాండం ఇచ్చినాం మోడీ గారికి. ఈ ప్రైవేట్ కాలేజీలో ప్రైవేట్ చేయకుండా ప్ర ప్రభుత్వమే నడపాలనే విధంగా మనం ఇచ్చినాము. అది మళ్ళా నెక్స్ట్ కానీ ఖచ్చితంగా మోడీ మోడీ గారి దగ్గరికి పోయి మన మా ఆంధ్ర మన వైఎస్ఆర్ వైసీపీ నాయకులు అందరూ కలిసిపోయి ఒకసారి మెమో మెమోరాండం ఆయనకని మనకు ఆడిపోయి పర్సనల్ కలిసే విధంగా ఖచ్చితంగా ఇవి మాత్రం ప్రైవేటు పరం చేయకున్నట్ల ప్రభుత్వం జరిపే విధంగా మనం కలిసి మనం వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ కలిసి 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 పోరాటం చేసి ప్రైవేటీకరణ. ఎందుకంటే మనకి మనకి కానీ ఇక్కడ ఆదంలో వచ్చింది మెడికల్ కాలేజ్, ఆదంలో మెడికల్ కాలేజ్ మనం అంతా చాలా దగ్గరకు పడిపోతాం. మెడికల్ కాలేజ్ ఆషామాషిగా దాని చుట్టూ చాలా పెద్ద పెద్ద హాస్పిటల్ వస్తాయి. హాస్పిటల్ వస్తే మనకి దగ్గర ఎక్కడంటే కర్నూలు పోయే పని లేదు, అక్కర్లేదు. మనం దగ్గర ఇరవై మనకి ఇరవై కిలోమీటర్లే ఆదోని. అట్లా అట్లా కాకుండా ప్రైవేట్ పరం చేస్తే మన అసలు మనం ఎవరు పోయే వెళ్ళలేదు. ఇంకా ప్రైవేట్ అంటే ఇంకా కర్నూలు పోయినా ఒకటి, ఇక్కడ పోయినా ఒకటే. అలా కాకుండా ఖచ్చితంగా మనం కోటి సంతకాలు చేసి ఈ సేకరణ చేసి మనము జగనన్న చెప్పిన దానికి మనం అందరూ కలిసిమెలిసి కట్టుగా కలిసికట్టుగా దీన్ని ప్రైవేటీకరణ చేయకున్నట్ల మనం సాధిద్దామనే విధంగా ఈరోజు అత్తిబెల్ల గ్రామానికి వచ్చినాము. అత్తిబెల్ల గ్రామాన్ని మన ఘన స్వాగతం పలికి ఎంతమంది ఎండపొద్దులో కానీ ఎంతమంది వచ్చినారంటే చాలా ఇంకొకసారి మన అత్తిబెల్ల గ్రామస్తులు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్, జై జగన్.